ప్రేమంటే ఏమిటంటే పార్ట్ సిక్స్టీ టూ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దేవానంద్ అరవింద ముఖంలోని సంతోషాన్ని చూసి ముచ్చటపడ్డాడు. అరవింద పాదాలు నీళ్ళలో ఉంటే రెండు హంసలు ఆ రెండు పాదాలను కూడా సున్నితంగా అల్లరి పెడుతున్నాయి. చెక్కిలి గింతలకు నవ్వుతూ ఉంది అరవింద. అదేమైనా గాయపరుస్తాయేమో అని కూడా గ్రహిస్తున్నాడు దేవానంద్. నాకు విపరీతంగా నవ్వొస్తుందండి, అవి చూడండి అరికాలలో వాటి మూతితో ఇలా రాస్తూ ఉన్నాయి. చెక్కిలిగిలు పుట్టిస్తూ నేను నవ్వుతుంటే మళ్ళీ అదే విధంగా ప్రవర్తిస్తున్నాయి. వాటికి అన్ని విషయాలు భలే తెలుస్తున్నాయండి. చూడండి నన్ను అల్లరి పెట్టాలని చూస్తున్నాయి అన్న చోటే అనకుండా కాలంతా కూడా అలా చేస్తున్నాయి. రెండు కాళ్ళను కూడా ఇలా వాటి ఇష్టం వచ్చినట్లు ముద్దాడుతున్నాయి అంటూ నవ్వుతూ ఉంది అరవింద. దేవానంద్ నవ్వుతూ, అవి జంట హంసలు మరి మగ హంస నీ పాదాల సుకుమారాన్ని మెచ్చుకుంటూ తడుముతూ ఉంది. ఆడహంస మగహంసను చూసి కాస్త ఈర్ష్యాభావంతో అలా ప్రవర్తిస్తుంది. మొత్తానికి నీ పాదాలు సుకుమారంతో చక్కగా ఉన్న ఆ జంటకు గొడవలు పెట్టేశావు అరవింద అంటూ నవ్వేశాడు దేవానంద్. అలా ఏమీ కాదు, అవి రెండు ఒకేలాగా తడుముతూ ఉన్నాయి నా కాళ్ళను. ఒకదానికి కోపం లేదు, రెండవ దానికి కూడా కోపం లేదు, తెలుస్తుంది నాకు, ఎందుకంటే రెండు ఒకేలాగా నా కాళ్ళని తడుముతున్నాయని చెప్పింది అరవింద. అమాయకంగా నవ్వుతున్న కొండజాతి వారు వాటికి వేయాల్సిన ఆహారం తెచ్చి దేవానందకి ఇచ్చారు. ఆహారాన్ని దేవానంద్ హంసలకు అందిస్తున్నాడు. ఒకవైపు అరవింద కూడా పెడుతూ ఉంది. అరవింద చేతిలోని ఆహారాన్ని ఎంతో చిన్నగా తీసుకుంటూ దేవానంద్ చేతిలోని ఆహారాన్ని చాలా ఫాస్ట్గా తీసుకుంటున్న వాడి తెలివితేటలకు ఆశ్చర్యపోయాడు దేవానంద్. నువ్వు ఆడపిల్లవి, అది కూడా అమ్మ కాబోయేదానివని అర్థం చేసుకుని అవి చూడు నీ పట్ల ప్రవర్తన, నా పట్ల అవి ప్రవర్తించే ప్రవర్తన చాలా విడ్డూరంగా అనిపిస్తుంది కదూ. నిజంగా వాటికి ఉన్న ప్రేమ చూడు ఒకదాన్ని ఒకటి. అదిగో కాస్త దూరంలో గమనించారు వింద, ఆ రెండు అదిగో అటువైపున్న ఆ రెండు ఎలా ఒకదాన్ని ఒకటి ప్రేమగా తడుముకుంటున్నాయి. ఆ ప్రేమ ముద్దల చూడు అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. కాసేపు మనం కూడా అలా మారిపోతే బాగుండు అనిపిస్తుంది కదూ అన్నాడు దేవానంద్. అవును, నేను ఆ విషయాన్ని ముందే గ్రహించానండి, కానీ మీకు చెప్పాలంటే నాకు సిగ్గు వేసింది అంటున్నా అరవింద మాటలకు. అవును మరి, అలా చూస్తున్నప్పుడు మనకు కూడా అలా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదూ అంటూ అరవింద బుగ్గలను ముద్దాడుతూ ఆమె పెదవులలోని తేనెను ఒక్క క్షణం అలా చక్కగా ఆస్వాదించి వదిలేశాడు దేవానంద్. సిగ్గుతో సుకుమారంగా నవ్వింది అందంగా అరవింద. సరస్సుకు చుట్టువైపులా చూసింది. ఎవరూ కనిపించకపోయేసరికి అమ్మయ్య అనుకుంది. తమకు కాపలాగా ఉన్నవారు కాస్త విషయాన్ని గ్రహించి వాళ్ళు దూరంగా వెళ్లారు అన్న సంగతి మాత్రం తెలుసుకోలేకపోయింది. వారిద్దరి ఆ ప్రేమను గమనించిన ఆ జంట హంసలు రెండు కూడా దేవానంద్ దగ్గరికి వచ్చి అతని పాదాలను కూడా తన మూతితో రాస్తూ అల్లరి పెడుతుంటే చెక్కిలి గింతకు నవ్వేశాడు దేవానంద్. అటు ఒక హంస అలా చేస్తుంటే మరొక హంస అరవింద పాదాలను ముద్దాడుతుంది తన్మయత్వంతో. చుట్టూ ఉన్న ప్రకృతి అందాలను తిలకిస్తూ ఆ అందాలను చూస్తూ ఉన్నారు ఆ దంపతులు. కొండజాతి వారు, బాబు ఇక ఇక్కడ ఇలా చాలు, చిలకల కోనలోకి వెళ్దాం రండి అంటూ వారిని అక్కడి నుంచి బయలుదేరమన్నట్లు చెప్పారు. ఏ సమయం ఎక్కడ ఎంతవరకు ఉండాలో, ఎలా ఉండాలో, ఏదైనా ఆపదొస్తే ఏ విధంగా ఉండాలో అన్నీ కూడా ముందే చెప్పి పంపించారు భాస్కర్ గారు. అన్నీ కూడా వారికి ముందు నుండే తెలిసినవే అవి. అందువల్ల చాలా జాగ్రత్తగా చూస్తున్నారు వాళ్ళు. దేవానంద్ భాస్కర్ గారి జాగ్రత్తలను గమనిస్తూ వచ్చిన రక్షక భటుల వలె భలే శిక్షణ పొందిన వాళ్ళ ఉన్నారు. మన చుట్టూ ఒక చక్రంలా కావాల్సిన చోట గొడుగులు పనిచేస్తున్నారు. మొత్తానికి మా మామగారు కొండజాంతి ప్రాంతానికి దొర అయినప్పటికీ కూతురు విషయంలో మాత్రం చాలా శ్రద్ధ ఎక్కువగా తీసుకుంటున్నారు. అల్లుడు ఏ విధంగా బాధ పెడతారో అని కాబోలు అంటూ ఉంటే, ఎందుకలా అంటున్నారు మా నాన్నగారిని, చాలా మంచివారు ఆయన. ఆయన లేకపోతే ఇంతమంది దేవుడిలా ఆయన్ను ఇలా పూజిస్తారంటారా అని ప్రశ్నించిన అరవింద ప్రశ్నలకు నవ్వేశాడు సమాధానంగా దేవానంద్. అలా మాట్లాడుతున్నప్పుడు అరవింద ముఖంలోని అలుకని గమనించాడు దేవానంద్. నిజమే, ఆడపిల్లలకు తమ కళ్ళ తల్లిదండ్రులను ఏదైనా అంటే ఎంత బాధగా ఉంటుందో అదే బాధ మగపిల్లలకు తమ కన్న వాళ్ళను అన్నప్పుడు అంత ఉండదేమో, చాలా వరకు గ్రహించే తత్వం ఉండదేమో వారికి అని అనిపిస్తుంది కొందరిని గమనిస్తుంటే అనుకున్నాడు దేవానంద్. ఇంకా చాలు అరవింద, నీళ్ళలో కాళ్ళు ఎక్కువసేపు పెట్టుకోకూడదు. ఏమో తెలీదు, ప్రస్తుతానికి ఆనందంగా అనిపించిన తర్వాత తేడా చేస్తుంది. మనం ఇక్కడి నుంచి ఇక వెళ్దాం. చెప్తున్నారు కదా మన కోసం నియమించబడ్డ శిక్షణ ఇచ్చిన రక్షక భటులు అని నవ్వుతూ చెప్పాడు దేవానంద్. మరీ అలా మాట్లాడకండి, ఇవన్నీ మనకు తెలియని ప్రదేశాలు. ఎప్పుడు ఏ సమయంలో ఎలాంటి ఆపద వస్తుందో మనకు తెలియదు. కానీ ఇక్కడే ఉంటున్న వారికి అన్ని విషయాలు తెలుసు. వారు అలా ఉండడం మంచిదే. పైగా వాళ్ళు చెప్పిన విషయాలను మనం పాటించడం ఇంకా మంచిది అని నాకు అనిపిస్తుందని చెప్పింది అరవింద. అయితే పద, ఇప్పుడు నేను జాగ్రత్తగా ఎత్తుకుని మెట్లెక్కుతాను, నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు అంటున్న దేవానంద్ వైపు చూసి నవ్వేసింది అరవింద. నాకేం భయం లేదు, కానీ ఆ కాపలా ఉన్నవారు చూసి ఏమనుకుంటారు అని మనసులో కాస్త గిల్టీగా ఉన్నది అన్నది అరవింద. దేవానంద్ అరవిందను జాగ్రత్తగా ఎత్తుకుని మెట్లెక్కుతున్నాడు. వారి యొక్క రక్షణ కోసం భాస్కర్ గారు నియమించిన భటులు పక్కనే సపోర్టుకు వచ్చారు. దమయంతి ఫ్యాక్టరీలో తన వర్క్ చూసుకొని మిగిలిన పనులు వెంట వెంటనే పూర్తి చేసుకుని కట్టడానికి మొదలవుతున్న శిల్పకళా మందిరానికి వెళ్ళాలని కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. చిత్రంగా తన మనసులో నిజంగా నచ్చిన ఒక మనగ మనిషి ఎలా ఉండాలి అని తన మనసులో ఒక వయసు తెలిసినప్పటి నుంచి అనుకుంటూ ఉండేదో అలా కనిపిస్తున్న శశిధర్ని చూస్తూ ప్రస్తుతం భయపడుతూ ఉంటుంది దమయంతి. తెలీదు తన మనసులో ఏ ఆలోచనలు, ముఖ్యంగా ఒక రకమైన ప్రేమ భావాల ఆలోచనలకు ఎడారి ప్రాంతంలా మారిపోయిన తన మనసును ఇప్పుడిప్పుడే తొలకరి జల్లులతో కదిలిస్తున్నాయి ఆలోచనల పరంపరలు. అవి కూడా శశిధర్ గురించిన ఆలోచనలు. ఎంతో బాధ్యతగా ఉంటూ అన్ని పనుల్లో నిఘ్నమై నిమగ్నమైపోతూ బాధ్యత తీసుకున్న హేమ విషయాలు పట్టించుకుంటూ, తర్వాత తన బిడ్డ గురించి పట్టించుకుంటూ, అత్తగారి విషయాలు గమనించుకుంటూ రాత్రి అలా మంచం మీదకు వాలితే తనకంటూ ఒక ప్రత్యేకమైన ప్రపంచం ఎదురుగా ఉంటుంది. ఈ మధ్యనే అలా ఎందుకు ఇలా? ఇంతవరకు తనకు వేరొకరు ఆలోచనలకి కూడా వచ్చేవారు కాదు. నిజం చెప్పాలంటే తనకు నచ్చిన వారు ఎవరూ లేరు. శశిధర్ పట్ల కూడా తనకు అలాంటి భావాలు ఏమీ లేవు. కానీ ఎందుకు అతను తలంపులలోకి ఎక్కువగా రావడం, అది ఒక గౌరవమైన కుటుంబ స్త్రీ మనసుకు పట్టబోతున్న అపకీర్తి చెదల భయం కలిగిస్తుంది ఎప్పటికప్పుడు. ఆ ఆలోచనలు వెనక్కి నెట్టివేస్తుంది దమయంతి. కానీ రాత్రి కల ఆ శిల్పం కళ మందిరంలో ఒక శిల్పం ఆ శిల్పమూర్తులా తనలా ఉంది, ఏమిటి ఇలా చెక్కారు అని తను అడుగుతుంటే అందానికి అర్థం మీరే అన్నట్లుగా కనిపిస్తే మరొక అందాన్ని నేను ఎలా చిత్రించగలను? నా చిత్రాన్ని చూసి చెక్కుతున్న శిల్ప కళాకారులు మరొక అందం ఉంది అని ఎలా వాదించగలరు చెప్పండి అంటూ నవ్వుతున్నా శశిధర్ మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడింది దమయంతి. నిద్ర మెలకు వచ్చి పైకి లేచి ఏమిటి కలలెందుకు ఇవి ఇలా వస్తున్నాయి అని మంచినీళ్లు తాగి బాబుని దగ్గరికి తీసుకుని చాలీసా పాడుతూ అలా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారిపోయింది. రాత్రి జరిగిన సంఘటన కళ్ళ ముందుకు వస్తే అసలు శిల్పకళా మందిరానికి వెళ్ళాలా వద్దా అన్న ఆలోచన కలిగింది. అలా వెళ్ళకపోతే మంచిదేమో, నా మనసులో ఎటువంటి భావాలు లేనప్పుడు భయం ఎందుకు, అసలు భయపడాల్సిన అవసరం ఎందుకు? కలలు ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పెళ్లి కాకముందు కూడా ఎన్నో కలలు వస్తూ ఉండేవి. ఆ కలలో నిజమనేది ఏది, అబద్ధం ఏది అని ఒకదానికొకటి పొంతన లేకుండా వచ్చేవి.
నవ్వు తెప్పించేవిగా
కొన్ని ఉంటే కొన్ని విపరీతమైన ఆశ్చర్యం తెప్పించేవిగా ఉండేవి. అలా కలలో నిజమేమి ఉంది అనుకున్న దమయంతి గారు శిల్పకళా మందిరం వైపు సాగింది. ఒక శిల్పం తయారైంది. దానిని తను చూడాలని, ఆ విషయం గురించి తన మనసులో మాటలు చెప్పాలని, ఆ తర్వాత అదే కళ ఉట్టిపడేలా రకరకాల శిల్పాలను చెక్కించవచ్చు అని ఇంకా ఏవేవో మాట్లాడిన శశిధర్ మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఆ ప్రాంతానికి చేరింది దమయంతి. దమయంతిని చూడడమే శశిధర్ తన నెత్తి మీద ఉన్న టోపీ తీసి, రండి మేడం రండి, ఎందుకు ఇంత ఆలస్యం చేశారు అని అడగను. ఎందుకంటే ఎన్నో బాధ్యతల్లో ఇది కూడా ఒకటి తీసుకున్నారు. నాకైతే ఇదే బాధ్యత కాబట్టి నా బాధ్యత నేను సక్రమంగా నిర్వర్తిస్తున్నానా లేదా అని తెలుసుకోవడానికి మేడం గారి యొక్క అభిప్రాయాన్ని కనుక్కోవాలి కదా, అందువల్ల మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నాను అంటూ నవ్వుతున్న శశిధర్ ముఖం వైపు చూసి నవ్వేసింది దమయంతి. నిన్నటి నుంచి అసలు ఖాళీ లేదు, చాలా వర్క్ ఉంది ఫ్యాక్టరీలో. అంతేకాక మీకు తెలుసు కొన్ని పళ్ళ తోటలు ఏర్పాటు చేయించాలి అన్న సంకల్పం ఉంది కదా నాకు, అది మీకు తెలుసు. ఆశ్రమం ముందు అవన్నీ కూడా చూసుకుని వచ్చేసరికి సమయం మించిపోయింది అంతే, అంతకు మించి ఏమీ లేదు. నిన్న రాకపోవడానికి కారణం అదే అని చెప్పింది. మీలాంటి రాజామాత హృదయం కలిగిన వారు అందరికీ దొరికితే బాగుంటుంది అంటూ ఆశ్రమాలను ఉద్ధరిస్తున్నారు, ఇటు గుడులను ఉద్ధరిస్తున్నారు. ఇంతేకాక శిల్పకళా వేదికలు ఎంతోమందికి చక్కటి మానసిక సంతోషాన్ని ఇవ్వాలన్న మీ సంకల్పం చాలా నచ్చింది నాకు అంటూ నవ్వేశాడు శశిధర్. అబ్బా, ముఖ్యమైన శిల్పాన్ని చూపించండి బాబు, వెళ్ళాలి నేను, ఎక్కువగా మీ మాటలు వినకూడదు అనుకుంటున్నాను అని మనసులో అనుకుంది దమయంతి. ఎక్కువగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ముక్కుసూటిగా మీలా మాట్లాడాలంటే నాకు కుదరదు. మరి మీ విషయం మీరు చూసి వేగంగా వెళ్ళిపోతారు ఎక్కడి నుండైనా, అది మీ అలవాటు అంటూ శిల్పం దగ్గరకు తీసుకెళ్లాడు శశిధర్. అదేమిటి ఆ శిల్పానికి అలా తెరవేశారు అంటూ ఆశ్చర్యంగా అడిగింది దమయంతి. అవును, ఆ శిల్పం యొక్క పూర్తి విషయం పూర్తయిన తర్వాత అది మీరే చూడాలి అనుకున్నాను, అందుకే తెరవేశాను అంటూ నవ్వాడు. తెర తీస్తూ శశిధర్, భారతదేశాన్ని పరిపాలించిన భరతుడి మాతృదేవత శకుంతలాదేవి అంటూ తెర తొలగించాడు. అలా కాలం నిలిచిపోయినట్లు అనిపించింది. ఎంత అద్భుతమైన చక్కటి తెల్లటి విలువైన రాళ్లను చెక్కించి ఎంత అద్భుతంగా చెక్కారు, ఎంత అందంగా ఉంది చూస్తుంటేనే ప్రాణం ఉన్న మనిషిని చూస్తున్నట్లు అనిపిస్తుంది అని అనుకుంటూ తను వేసుకున్న విలువైన చీర లాంటి చీరను ఆ శిల్పానికి తొడిగినట్లుగా అద్భుతమైన రంగులు వేశారు. మెడలో వేసుకున్న పూలహారం కూడా తన మెడలో వేసుకున్న దండలాంటిదే. ఒక రకమైన చురుకు భావాలతో శశిధర్ వైపు అలాగే చూసింది దమయంతి. అర్థమవుతుంది మేడం, మీ కళ్ళల్లో అర్థం నాకు బాగా అర్థమవుతుంది. ఎందుకు శకుంతలాదేవి ఆనాటి కాలంలో అద్భుతమైన వస్త్రాలు ధరించింది అనుకుంటాం, కానీ ఈనాటి వారికి కూడా నచ్చే విధంగా ఉండాలి. ఎవరబ్బా అందంగా చక్కగా రెడీ అయ్యేది అనుకుంటే నాకు మీరే కనిపించారు. అంతకన్నా నేను ఆడవాళ్ళని ఎక్కువగా గమనించను, మరొకలా అనుకోకండి. అందుకని ఆ రోజు మీరు కట్టుకున్న చీర, వేసుకున్న నగ బాగున్నాయి, అందుకనే శిల్పానికి అలా అమరేలా చూశాను, క్షమించగలరు అంటూ నవ్వుతున్న శశిధర్ వైపు చూసి మనసులో ఆనందంగా ఉన్నా కూడా పైకి చిరుకోపాన్ని ప్రదర్శించింది దమయంతి. దమయంతి వైపు చూస్తూ శశిధర్, అలా చూడకండి మేడం, ఒకసారి నవ్వండి, మీకు నచ్చింది అంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఆ రంగుల కోసం చాలా ఖరీదయ్యింది, బిల్లు కూడా ఎక్కువ అవుతుందని నన్ను తిట్టుకోకండి. కావాలంటే ఆ వాడే రంగులకు డబ్బులు నేను ఇమ్మంటే ఇస్తాను, నా జీతంలో కట్ చేయండి అంటూ మాట్లాడుతున్న శశిధర్ మాటలు వింటూ ఎంతటి వాడు, ఎన్ని కోట్లకు అధిపతి అన్నీ తెలుసుకున్న దమయంతి ఒక్కసారిగా ఆ మాటలు విని అలాంటిదేమీ లేదు, ఏ పనైనా గొప్పగా అందంగా కనిపించడం అనేది ముఖ్యం, పైగా జీవం ఉట్టిపడేలా ఉంటే చాలు అన్న అభిప్రాయం నాది అంటున్న దమయంతి వైపు చూసి, అదే కదా మేడం ఇప్పుడు జరిగింది, సహజత్వం ఉట్టిపడేలా ఉంది చూడండి, అద్దంలో మీ ముఖం చూసుకుంటే ఎలా కనిపిస్తుంది, అలాంటి కళ్ళు ముక్కు అంటున్న శశిధర్ మాటలకు మళ్ళీ కోపంగా చూసింది దమయంతి. చూడండి, మీలో ఆ కోపాన్ని కూడా నేను ఒక శిల్పంలో చెక్కించేస్తాను. ఆ కోపాలు చూపించడానికి కూడా మీరు ఒక చక్కటి ఆకృతి ఉండాలి అన్న విషయం మీ వైపు చూస్తుంటేనే అర్థమవుతుంది అన్నాడు శశిధర్. చూడండి, వృత్తిపరంగా మీ పని మీరు చూసుకోవడం మంచిదేమో అనిపిస్తుంది. ఇలా ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం మనకు ఏముంది, మీకు నచ్చినట్లు చేయండి అంటూ దమయంతి వెనుతిరిగింది. అంతలోనే తన తమ్ముడు దేవానంద్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. అక్క, శశిధర్ గారు చాలా గొప్పవారు, కోట్లకు అధిపతి, వారికి ఎన్ని కోట్లున్నాయో వారికే తెలియదు, అన్ని ఆస్తులు ఉన్నవారు. కానీ ఆయన మనసుకు నచ్చిన పని చేయాలని, అది కూడా ఆయనకు నచ్చితేనే వచ్చి ఆ పని తీసుకుంటారు, లేకపోతే రారు. అటు వ్యక్తి వ్యక్తి మనకు మన కోసం శిల్పకళా మందిరంలో శిల్పాలను చెక్కించడం కోసం తనే అన్ని విధాలుగా పట్టించుకుంటూ సరైన శిల్పుల చేత పని స్వయంగా చిత్రలేఖనం వేసి మరి బాధ్యతగా శిల్పాలు చేయించడం అనేది గొప్ప విషయం. ఆ విషయానికి ఆయన్ని ఎప్పుడూ మనం గుర్తుంచుకోవాలని చెప్పాడు. ఎందుకనో దమయంతికి అడుగులు ముందుకు సాగలేదు. వెంటనే వెనక్కు తిరిగి మళ్ళీ శశిధర్ దగ్గరికి వెళ్ళి నిలబడింది. శశిధర్ ఒకలాగా ముఖం పెట్టుకున్న వెంటనే నవ్వు తెచ్చుకుని కూర్చోండి మేడం అన్నాడు. ఎందుకో ఇలా మీతో మాట్లాడుతుంటే సమయం తెలియకుండా అయిపోతుంది. ఆ తెలియని సమయం నాలో తెలియని భావాలు రేకెత్తిస్తుందేమో అని తెలియడం లేదు అని అలా అని ఖాళీగా కూర్చున్నప్పుడు మీరే గుర్తు రావడం అనేది కూడా మంచి విషయం కాదేమో అని భయంతో పారిపోతున్నాను అంతే అని మనసులో అనుకుని, మరి ఏమనుకోకండి, మీరు ఎంతటి వారో తెలిసినా కూడా నేను తప్పుగా ప్రవర్తించినట్లు అనిపించింది నా మనసుకు. తమ్ముడు చెప్పాడు మీరు ఎలాంటి స్వభావం కలవారు, ఎంతటి వారు అని అంటున్న దమయంతి మాటకు మీ గురించి కూడా మీ తమ్ముడు అన్నీ నాకు నిన్ననే చెప్పారు.
దేవానంద్ ఎలాంటి వాడు మీకు కొన్ని తెలియదు, నాకు బాగా తెలుసు. చిన్నతనం నుండి నుండి చాలా అల్లరి పనులు చేసేవాడు, మీకు తెలుసా అంటూ నవ్వుతున్న శశిధర్ వైపు చూసి నవ్వేసింది దమయంతి.
చిన్నతనం
ఒకరోజు ఆడపిల్లల వైపు చూసి అల్లరి చేస్తున్నారు. ఎవరు? మా తమ్ముడు. మీ తమ్ముడు. ఆ అమ్మాయి పాపం భయంతో నాకు కంప్లైంట్ ఇచ్చింది. నేను అక్కడ ఉన్న ఒకరికి తమ్ముడిని అవుతానని వారికి తెలీదు. అంతే, ఒక్కసారిగా దేవానంద్, నా తమ్ముడు శ్రీధర్ ఇద్దరూ కూడా మామూలుగా బిగుసుకుపోలేదు. అప్పుడు దేవానంద్ ఆడిన నాటకం అబ్బా చెప్పడానికే వల్ల కావడం లేదు, చెబుతుంటే నవ్వొస్తుంది. అలాంటి విషయాల పట్ల ఆసక్తి లేని నేను ఆ రోజుల్లో అది కాస్త తప్పుగా భావించి ఇద్దరిని బాగా మందలించాను. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే అది తప్పు కాదేమో అనిపిస్తుంది అంటూ నవ్వేశారు శశిధర్. అదేంటి, ఆడపిల్లల్ని అల్లరి పెడితే తప్పే కదా? ఆ రోజు మందలించిన మీరు అంత మంచివారిగా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు అది కరెక్టే అంటున్నారు? నాకు అర్థం కాలేదు అన్నది దమయంతి అమాయకంగా చూస్తూ. అదేనండి, మనసు పోకడా కాబోలు. కొన్ని ఇష్టమైతే కొన్ని నచ్చుతాయి కాబోలు, కొన్ని తప్పులు కూడా ఒప్పుల్లా కనిపిస్తాయి కాబోలు. ఆ మాయా చిత్రం ఏమిటో నాకు అర్థం కావడం లేదు. నిన్న రాత్రి నుంచి మొదలైంది మరి నాలో ఈ విచిత్రం అంటూ చక్కగా మాట్లాడుతున్న శశిధర్ మాటలకు మీరు కవితలు కూడా రాస్తారా ఏమిటి అంటూ నవ్వేసింది దమయంతి. చదువుతాను అన్న ఆసక్తి మీకు ఉంటే నేను రాసిన కవితలు, కథలు కూడా మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు శశిధర్ దమయంతి కళ్ళలోకి అలాగే చూస్తూ. అలా శశిధర్ చూపుల్లో దమయంతి చూపులు చిక్కుకొని విడిపడకుండా అలా ఉండిపోవడాన్ని కాసేపు గమనించిన దమయంతి వెంటనే తనను తాను సర్దుకొని శిల్పం బాగా వచ్చింది అన్నది. అవును, శిల్పానికి ప్రాణం వస్తే ఎలా ఉంటుందో కూడా నాకు కనిపిస్తుంది అంటూ శశిధర్ దమయంతి వైపు చూస్తూ ఉన్నాడు. ఇబ్బందికరమైన పరిస్థితిని ఏర్పరుస్తున్నారు శశిధర్. కొత్తగా ఉన్నారు ఈరోజు, చాలా ప్రత్యేకంగా మాట్లాడుతూ తన వైపు చూసే చూపుల్లో కూడా ఏవో అర్థాలను గప్పుతున్నారు. నాకెందుకో గుండె దడదడగా అనిపిస్తుంది అనుకున్న దమయంతి, నేను వెళ్ళమంటారా? కాదు, నన్ను వెళ్ళమంటారా అని మళ్ళీ అడిగిన దమయంతి మాటకు ఒక్కసారిగా నవ్వేశాడు శశిధర్. ప్రేమ అనేది చాలా గొప్పది కదండి అంటున్న శశిధర్ మాటలకు అనుకోని ఆ మాటలు అతని చూపుల ధోరణి చూసిన దమయంతి, ఏమో నాకేం తెలుసు అని చిన్నగా అని నేను బయలుదేరుతాను అంటూ కారు దగ్గరకు వేగంగా వెళ్ళిపోయింది దమయంతి. శశిధర్ నోటి వెంట ప్రేమ అన్న రెండు అక్షరాలు వినగానే ఎందుకు తన గుండె అలా లయ తప్పినట్లు అయ్యింది. ఏమిటి పరిస్థితి? తమను తాము ఎప్పుడైతే మర్చిపోతారో ఆ క్షణమే ప్రేమ వారి ముందుంటుంది అన్న అక్షరాలు చాలా గొప్పగా కనిపించాయి కళ్ళ ముందు. ఏమిటి ఈ అక్షరాలు అని వింతగా చూస్తున్న దమయంతి శశిధర్ ఇస్తున్న పుస్తకంలోని అక్షరాలు అవి అని గమనించి అలా చూస్తూ ఉండిపోయింది. బుక్స్ తీసుకోండి మేడం అన్నాడు శశిధర్. వెంటనే తీసుకుంది దమయంతి. దమయంతికి మనసంతా ఒకలాగా ఉంది. ఎప్పుడూ లేనిది కొత్తగా చిరాకు అనిపిస్తుంది, అంతలోనే పరాకుగా ఉంటుంది. ఏదో మాట్లాడాలనిపిస్తుంది, అంతలోనే మౌనంగా ఉండాలనిపిస్తుంది. ఏమిటి మార్పు? అర్థం కాని ఓర్పు లేని మనస్తత్వంగా అయిపోయింది తన మనసు. అమ్మో, ఈ శశిధర్ గారి దగ్గరకు వెళ్ళకూడదని మనసులో గట్టిగా అనుకుంది దమయంతి.
ఒక గొప్ప యజ్ఞాన్ని తలపెట్టినప్పుడు, యజ్ఞవాటికను తయారు చేస్తున్నప్పుడే ఆ ప్రదేశానికి వెళ్ళను అనడం హాస్యంగా ఉంది దమయంతి, కొత్తగా ఉంది నీ వైఖరి అంటూ ఆమె అంతరాత్మ దమయంతిని ప్రశ్నించింది. అవును, నేనెందుకు భయపడుతున్నాను? నేను సంకల్పించుకున్న పనిని పూర్తి చేయాలి కదా, మధ్యలో ఆపడం అనేది నాకు ఇష్టం ఉండదు కదా. మరి ఎందుకు శశిధర్ మూలంగా శిల్పకళా మందిరానికి వెళ్ళడానికి వెళ్ళడానికి భయపడుతున్నాను అనుకుంది దమయంతి. మరొక వైపు తన మనసు తనను ప్రశ్నిస్తూ ఉంది. ఏమిటి దమయంతి, సాంప్రదాయాల అడ్డుగోడల్లో దేవతగా ప్రతిష్ఠించుకున్న రూపానివి నువ్వు. ఈనాడు నీ ప్రవర్తన వల్ల ఆ సాంప్రదాయపు గోడల్లో ఒక్క ఇటుకను తీసినా కూడా అటు నీ రెండు కుటుంబాల పరువు ఏమవుతుందో గమనించుకో, అప్పుడు నువ్వు ముందుకు సాగు అంటూ ఆమె మనసు ఆమెను మందలించింది. అంత తప్పు నేనేం చేశాను? అసలు ఏమైంది నాకు? ఎందుకు నువ్వు నన్ను మందలిస్తున్నావని దమయంతి తన మనసు తనను ప్రశ్నిస్తున్న ప్రశ్నలకు జవాబుగా ప్రశ్నించింది. ఎదురుగా అది ఎప్పుడు అలాగే చెప్తుంది. మనిషి అన్నాక మనసు ఉంటుంది, మనసు అన్నాక రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఏది మంచిదో ఏది తప్పో నీకు తెలియదా ఏమిటి అంటూ దమయంతి అంతరాత్మ మరొక వైపు ఆమెను ప్రశ్నిస్తుంటే అటువైపు ఆమె మనసు కాసేపు, ఇటువైపు ఆమె అంతరాత్మ కాసేపు దమయంతి తల తిప్పుతూ ఆమె మనసు మనసులో లేక వేదనగా రెండు చేతులు గుండెల మీద వేసుకుంది. ఎందుకు గుండెల్లో తెలియని భారం ఎక్కువ అవుతుంది. ఏదో తెలియని బాధ, ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఒక క్షణం ఆగిపోతాయేమో అనిపిస్తుంది. అంతలోనే ఉవ్వెత్తున గాలి ఊపిరి సలపకుండా చేస్తుంది. ఏమిటి వింత తెలియని కవింత నన్ను ఇలా బాధ పెడుతుంది ఎందుకు ఇంతలా? అసలు ఏమిటి అర్థం లేని సందేహం, సందిగ్ధావస్థ నాకెందుకు వచ్చింది? ఇంతవరకు ఎవరిని చూసినా కూడా ఏ భావాలు నాలో కలగలేదు, ఏ మార్పులు లేవు. ఎంతో మందితో పనులు చేయించింది తన ఫ్యాక్టరీలో కానీ బయట కానీ ఎందరో వ్యక్తులతో మాట్లాడి ఉంది. ఎప్పుడూ లేని విచిత్రమైన వింతైన భావాలు ఇప్పుడు ఎందుకు కలుగుతున్నాయి? తన మనసును ఈ విధమైన ప్రశ్నలతో ఎందుకు అడ్డగిస్తున్నాయి? తను చేసే పనిని పక్కకు లాగి అవతల ఒక వ్యక్తి చెప్పిన మాటలు వింటూ అలా ఉండిపోవాలనిపించడం ఏమిటి? నాలో మార్పు నాకే తెలుస్తుంది. అందువల్ల నన్ను నేను కంట్రోల్ పెట్టుకోవాలి అనుకుంటున్నాను, కానీ అది సాధ్యమవుతుందేమో అనిపిస్తుంది. తలపెట్టిన కార్యక్రమం సక్రమంగా జరగాలి అన్న తలంపు ఎక్కువ. మర్నాడు ఎప్పటిలాగానే ఫ్యాక్టరీలకు వెళ్ళి తన పనులు చూసుకొని గుడి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకుని దమయంతి శిల్పకళా మందిరానికి వెళ్ళింది. దమయంతి వైపు శశిధర్ ఆశ్చర్యంగా అలాగే చూశాడు. ఏమిటి మేడం కళ్ళల్లో భావాలు? ఎదుటి వ్యక్తిని తెలియకూడదని నా వల్ల కళ్ళద్దాలు నా నల్ల కళ్ళద్దాలు పెట్టారు, అదో మాదిరిగా రెడీ అయ్యారు, ఎప్పుడూ లేనిది అంటూ ఆశ్చర్యంగా అడిగాడు శశిధర్. అదేమీ లేదు, కళ్ళు కాస్త ఇన్ఫెక్షన్గా ఉన్నాయంటున్న దమయంతి మాటలకు నేనన్నది నేను తయారు చేస్తున్న విగ్రహాలు మీకు నచ్చకపోయినా ఆ భావాలు నాకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారేమో అన్న ఆలోచనతో మాట్లాడాను. మీరేమైనా మరొకలా అనుకున్నారా ఏమిటి అని ప్రశ్నించాడు శశిధర్. లేదు లేదు, నీ మాట నేను అలాగే అర్థం చేసుకున్నాను. నాకు వెంటనే పని ఉంది, బాబుకు పరీక్షలు వస్తున్నాయి, దగ్గరుండి చూసుకోవాలి అంటూ వేగంగా అక్కడ చెక్కుతున్న విగ్రహాలను గమనించి అన్నీ బాగానే ఉన్నాయి అంటూ కొన్ని విషయాలను చెప్పి ఎవరో తరిమినట్లుగా హడావిడిగా వెనుతిరుగుతున్న దమయంతిని చూసి ఒక్కసారి నేను తయారు చేసిన ఈ ఆర్ట్ కూడా చూడండి, దాన్ని బట్టి తయారవుతున్నాయి కదా విగ్రహాలు, ఏదైనా లోటుపాటు ఉంటే ఇప్పుడే చెప్పండి, శిల్పాలు తయారీ అయిన తర్వాత చెప్పడం కంటే ముందే చెప్పడం బాగుంటుంది అన్నది నా ఉద్దేశం అన్నాడు శశిధర్. అవునవును నిజమే అంటూ తన మనసును తాను ఎలా ఉంచుకోవాలో ముందే నిగ్రహించుకొని అన్ని విషయాలు మనసులో దాచుకొని ఎలా ఉండాలో నేర్పరితనంతో ప్రవర్తిస్తున్న దమయంతి ప్రవర్తనను మరింతగా కనిపెట్టాడు శశిధర్. అందుకే ఎక్కువగా మాట్లాడకుండా పని విషయాలు మాత్రమే మాట్లాడుతున్నాడు. అన్ని విషయాలు చూసిన అటువైపు చూసి కొన్ని విషయాలను చెప్పి బయలుదేరింది.
అంది.
అంతకుముందు ఎక్కువ సమయం ఉండే దమయంతి అలా వేగంగా వెళ్ళిపోవడం శశిధర్కి ఒకలా అనిపించిన నిజమే అనిపించింది. మరొక వైపు తను కూడా మాట్లాడే విధానంలో కాస్త జాగ్రత్తలుగా ఉండాలనుకున్నాడు. కదిలి వస్తున్న కలల ప్రపంచం మంచు తెమ్మలలా ఆవిరైపోయినట్లు అయిపోతుంటే భరించలేని తత్వం, తన నుండి ఏదో దూరమైపోతున్న బాధ, తన మనసులో కూడా కలుగుతున్న భావాలను గ్రహిస్తున్నాడు శశిధర్. కారులో కూర్చున్న దమయంతి దగ్గరకు వేగంగా వచ్చాడు శశిధర్. నేను ఇచ్చిన పుస్తకాలు, కవితలు చదివారా అన్నాడు. నాకు నిద్ర వచ్చేస్తుంది, అలసిపోతున్నాను కదా ఈ పనుల వల్ల, అందువల్ల చదవలేకపోయానంటున్నా దమయంతి కళ్ళను చూసి అసలు నిద్రనే కోల్పోయినట్లు కనిపిస్తున్నాయి కళ్ళు అని అనుకుంటూ దమయంతి కళ్ళల్లోకి చూశాడు శశిధర్. అంతలోనే సర్దుకుని వెంటనే అక్కడున్న కళ్ళద్దాలు కళ్ళకు పెట్టుకొని ఈరోజు చదువుతాను అంటూ వేగంగా వెళ్ళిపోయింది దమయంతి. ఎలా తప్పించుకుంటారు దమయంతి మేడం? తప్పించుకోలేరు. నిజమైన ప్రేమను ఆస్వాదించకుండా ఎవరూ ఉండలేరు. నీ మనసును ప్రేమను తాకిన క్షణాలు ఇవే. అంతకుముందు ఈ అనుభవాలు మీకు తెలియదు, అందుకే ఇబ్బంది పడుతున్నారు. మీ మనసు, మీ మంచితనం, మీ అందం అన్ని విధాలా నన్ను ఆకట్టుకుంది. కానీ దేవానంద్ ఏమనుకుంటాడో అని ఆలోచిస్తే దేవానంద్ ఆలోచన కూడా మిమ్మల్ని చక్కటి ఇల్లాలుగా చూడాలని, మీ ఆనందాలను చూస్తూ తను ఆనందించాలని అనుకుంటున్నాడు. అందుకు నన్ను మీ మనసుకు వైద్యం చేసి మీ బాధలను తీర్చే వైద్యునిగా నన్ను ఎంచుకున్నాడు. అందుకని ఒకంత ఎక్కువగా ప్రవర్తించిన మాట నిజం. ఇకపై జాగ్రత్తగా ఉంటూనే మన కథను సరైన దారిలోకి మళ్ళిస్తాను అనుకున్నాడు మనసులో శశిధర్. తర్వాత ఏం జరుగుతుందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.